ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు బాబా సందేశం ఏంటో ఇప్పుడు చూద్దాం. బిడ్డ, నువ్వు అనుకున్నట్టు ఏమీ అవ్వదులే. ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు కదా, అంతా మంచే జరుగుతుంది. నీకు జరగవలసిన ఆపద నుంచి తప్పించాను. అలాగే నీ పిల్లల్ని కూడా నేనే చూసుకుంటాను. వాళ్ళ గురించి ఏమీ దిగులు చెందకు. నీ ఫ్యామిలీ బాధ్యత మొత్తం నాదే అని చెప్పాను కదా. ఇక ఎందుకు బాధపడుతున్నావు? అంతా మంచే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకు. నాపై భారం వేశావు కదా, ఏది జరిగినా నీ మంచికే అని అనుకో. అంతా మంచే మాత్రమే జరుగుతుంది నీకు. నువ్వు నా బిడ్డవు కదా, నీకు ఆపద వస్తే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? చూశారు కదండి ఈరోజు సాయి సందేశం. మనం ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుంది అని భయపడుతూ ఉంటాం కదా, అలాంటి భయం ఏమీ అవసరం లేదని అయితే బాబా ఈరోజు సాయి సందేశంలో తెలియజేశారండి. ఈరోజు సాయి సందేశం మీకే అన్నట్టుగా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ పెట్టే సాయి సందేశంలో మీ కమెంట్ని అయితే చదువుతాను. ఓం సాయిరామ్.